Hello everyone, ఓట్స్తో without sugar cake చేస్తున్నాను. హాఫ్ కప్ ఓట్స్ తీసుకొని మిక్స్గా ఫైన్ పౌడర్ చేసుకోండి. నెక్స్ట్ 1 కప్ వీట్ ఫ్లోర్ తీసుకొని జల్లించుకొని అందులో ఒక బౌల్ వేసుకొని 1 స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే 1 స్పూన్ బేకింగ్ సోడా, అలాగే 2 ఎగ్స్, అలాగే 1 స్పూన్ వెనిలా ఎసెన్స్, అలాగే half cup oil, 1 cup jaggery powder అయితే వేసుకొని ఒకే డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదైతే వితౌట్ షుగర్ అయితే చేస్తున్నాను. చాలా హెల్దీ. ఓట్స్ అండ్ వీట్ ఫ్లోర్తో కదా చేస్తున్నాను, చాలా హెల్దీ. మీ పిల్లలకి ఇది పెట్టండి. ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకొని కొన్ని మిల్క్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ప్యాటర్న్ అనేది ఈ విధంగా ఉండాలి. ఒక ప్యాన్కి గీ అప్లై చేసుకొని మీ ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్తో ఆ కేక్ మిక్స్కి పైన యాడ్ చేసుకోండి డెకరేషన్గా. లో హీట్ మీద ప్యాన్లో 15 to 20 minutes అయితే కేక్ని బేక్ చేసుకోండి, సూపర్ ఉండిద్ది. Thank you for watching.